బెంగళూరు రేవ్ పార్టీ వ్యవహారం మలుపుల మీద మలుపులు తిరుగుతోంది. రకరకాల పేర్లు వినిపించగా చివరికి ఎఫ్ఐఆర్లో ఐదుగురు పేర్లు మాత్రమే చేర్చారు పోలీసులు. దీంతో పెద్ద తలకాయలు చక్రం తిప్పాయని ప్రచారం జరుగుతున్న వేళ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ రియాక్ట్ అయ్యారు. రేవ్ పార్టీలో జానీ మాస్టర్ ఉన్నారంటూ కొన్ని వీడియోలు వైరల్ కాగా వీటిపై ఆయన రియాక్ట్ అయ్యారు. రేవ్ పార్టీలో తాను ఉన్నట్లు వస్తున్న వార్తలను ఖండించారు. గత రెండు రోజులుగా హైదరాబాద్లో తీరిక లేకుండా పనులతో బిజీగా ఉన్నానని, తాను ఎవరితో ఎక్కడ కనిపించానని పుకార్లు వస్తున్నాయని అన్నారు. తన పేరును అడ్డు పెట్టుకుని జనసేన పార్టీని ఉద్దేశించి నోటికొచ్చినట్లు రాస్తున్నారంటూ ఓ స్క్రీన్ షాట్ పోస్ట్ చేశారు. తెలుగు సినిమా పరిశ్రమ ఘనంగా జరిపిన డైరెక్టర్స్ డే ఈవెంట్లో పాల్గొన్నానని, సోమవారం తన ఫ్రెండ్ని కలవడానికి వెళ్లానని క్లారిటీ ఇచ్చాడు. తనకు ఎలాంటి అలవాట్లు లేవని, తన సన్నిహితులు స్నేహితులందరికీ తెలుసని, ఇదే తనపై జనసేనానిపై బురద చల్లే ప్రయత్నం అంటూ ఫైర్ అయ్యారు. ఇలా తప్పుడు ప్రచారాలు చేసే గుంటనక్కల ఏడుపులు తొందరలోనే వింటామంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఈ పుకార్ల వెనక నిజాలు తెలుసుకోకుండా నమ్మేసి నోటికొచ్చినట్లు మాట్లాడేస్తున్న, షేర్ చేస్తున్న వారి మానసిక స్థితి తలుచుకుంటేనే జాలేస్తుందని రాసుకొచ్చాడు. రేవ్ పార్టీ వ్యవహారం బయటపడిన తర్వాత వైసీపీ ఎమ్మెల్యే కాకానితో పాటు జానీ మాస్టర్ పేరు వినిపించింది. అయితే ఈ ఎన్నికల్లో జనసేన తర్వాత జానీ మాస్టర్ ప్రచారం నిర్వహించారు. దీంతో పొలిటికల్ ట్రోలర్స్ జానీ మాస్టర్ను ఆడుకున్నారు. జానీ మాస్టర్ పవన్ కళ్యాణ్ కలిసి ఉన్న ఫోటోలకు రేవ్ పార్టీ వీడియోలు యాడ్ చేసి ఇది మనోడి తీరు అంటూ వైసీపీ మద్దతుదారులు వైరల్ చేశారు. దీనిపై జానీ మాస్టర్ ఇప్పుడు స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యాడు.